ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
కన్యా లగ్నము, కన్యా రాశి. కన్యా లగ్నంలో జన్మించామండి లేదా కన్యా రాశి, లగ్నం తెలియని రాశిలో జన్మించామన్నప్పుడు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సినటువంటిది మీ గృహ సంబంధించిన విషయంలో మీరు ఏదైనా ఒక గృహం తీసుకునేటప్పుడు ప్రధానంగా మీ యొక్క జన్మజాతకంలో గురువు యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది పరిశీలన చేసుకోవాలి. మీ గురువు బాగున్నాడా, గృహము స్థలాల మూలంగా అద్భుతంగా కలిసి వస్తుంది. గురువు కనుక ఉదాహరణకి గురుచండాల యోగము అంటారు, అంటే రాహుతో కలిసి ఉన్న ఒక్కొక్కసారి గురుచండాల యోగం ఏర్పడి నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు కూడా దానికి కనెక్ట్ అవుతాయి. అప్పుడు ఇంకా విపరీతంగా డబ్బులు వస్తాయి, ఆస్తులు మనం కలిసి వస్తుంది. అలా కాకుండా గురువు పాడే గురుచండాల యోగం ఏర్పడింది అనుకోండి, చాలామందికి ఏదైనా ఒక ల్యాండ్ తీసుకున్నప్పుడు కోర్టు కేసెస్ అవ్వడం, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ముఖ్యంగా మీ యొక్క జన్మజాతకంలో గురు రాహువులు ఏమైనా కలిసి ఉన్నారా, గురువు యొక్క పొజిషన్ ఎలా ఉందనేటువంటి చూడండి. బాగోలేదండి పొరపాటును కూడా మీరు గురువు పాడైతే మీకు వర్గురీత్యా కూడా ఈశాన్యం పనికిరాదు అనుకుంటే ఈశాన్య ద్వారాల్లో ఉండకూడదు. ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. రెండవది ఏమిటంటే మీ యొక్క మీ పేరు మీద అంటే మీకు ఈ డైరెక్షన్ పనికిరాదు, ప్లస్ గురువు పాడేయడం, మీ పేరు మీద ప్రాపర్టీస్ పనికిరావని చెప్పి తెలిసిందనుకోండి. అప్పుడు ఏం చేయాలి అంటే మీరు కాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులలో అంటే మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, వీళ్ళ పేరు మీద ఏదైనా ప్రాపర్టీ తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతోపాటు గురువు ఎవరి జన్మజాత చక్రంలో అయినా పాడయ్యాడు, వాళ్ళకి తెలియకుండానే ఈశాన్యం కూడా చాలామంది చూడండి ఈశాన్యం పెంచేస్తున్నామని ఫీట్లు ఫీట్లు పెంచేస్తుంటారు. అసలు అలా పెంచకూడదు, శాస్త్రంలో అసలు లేదు అలాగా. ఈశాన్యం గింజంత పెంచాలి, గింజంత పెంచి ఉంచమని చెప్పారు, తగ్గకూడదు కాబట్టి అది కూడా పెంచమని చెప్పారు. అంతేగాని చాలామంది తెలియక ఏం చేస్తారంటే తూర్పు ఈశాన్యం మొత్తం పెంచేస్తే తూర్పు ఆగ్నేయం తగ్గిపోతుంది, ఉత్తర ఈశాన్యం పూర్తిగా పెంచేస్తే ఉత్తర వాయువ్యం తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, ఇది ఎక్కువగా పెరగడం వల్ల ఇంకోవైపు తగ్గుతుంది అనేటువంటి భావన వీళ్ళకి తెలియదు. ఏముంది ఇది పెరుగుతుంది అనుకుంటాం. అంటే ఏమిటి, ఈశాన్యం ఎక్కువగా పెరిగితే అక్కడ కలిగే ఫలితాలు ఏమిటంటే విపరీతమైన ఆలోచనలు పెరిగిపోతుంటాయి. ఇరవై నాలుగు గంటలు విపరీతమైన ఆలోచనలు, పనికొచ్చేవి పనికిరాని అన్నీ ఆలోచించేస్తుంటాడు. దీనివల్ల మనశ్శాంతి అనేటువంటిది తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆలోచనలకు కూడా లిమిట్ ఉండాలి, ప్రతిదీ లిమిట్గానే ఉండాలి. ఏదైనా ఎక్కువైతే కూడా ఇబ్బంది. ఇప్పుడు మనకు చూడండి, చలవ బాగా జలుబు చేసింది, చల్లదనం ఉండాలి మన బాడీలో, కానీ ఎక్కువ జలుబు చేస్తే అది ఇబ్బంది. ఉష్ణం ఉండాలి కానీ ఎక్కువ వేడి చేస్తే ఇబ్బంది. ఎలా అయితే బాడీకి సమతుల్యం ఎలా ఉండాలో గృహానికి కూడా సమతుల్యం ఉండాలి. అంటే ఏమిటి, ఏది పెరగడం తరగడం జరగకూడదు, ఈక్వల్గా ఉండాలి. స్క్వేర్ బిట్ కానీ లేకపోతే రెక్టాంగులర్ బిట్ కానీ తీసుకోవచ్చు అని చెప్తుంది శాస్త్రం. అందులో ప్రధానంగా మీరు ఉత్తరం నుంచి దక్షిణం వైపు పొడవు ఎక్కువ ఉండొచ్చు, కానీ తూర్పు నుంచి పడమరకి ఎక్కువ పొడవు ఉండకూడదు. అంటే వన్ is two ratio కంటే ఎక్కువ పెరగకూడదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గురువు రాహుతో కలిసి కనుక పాడయ్యాడు లేదా గురుగ్రహం పాడైంది, మీరు ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఈశాన్య భాగం ఎలా ఉందో చెక్ చేసుకోండి. ఈశాన్యం అక్కడ కనుక పాడైంది ఇంట్లో అంటే ఆ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఇంకా ఇబ్బంది పడతారు. పాడవడం అంటే ఏమిటి, చాలామంది తెలియక కన్స్ట్రక్షన్లో ఈశాన్యం ఎలివేషన్లో ఎత్తుగా పెడతారు, అదొక దోషం. రెండవది ఈశాన్యం ఇందాక నేను చెప్పినట్టుగా పెంచేయడం. మూడవది తెలియక ఈశాన్యం అక్కడికి వచ్చిందని తెలియక కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇల్లు టిల్ట్ ఒక్కోసారి ఇరవై డిగ్రీలు తిరిగినప్పుడు మూలకి ఈశాన్యం రాదు, కొంచెం ఉత్తరం వైపు వస్తుంటుంది ఈశాన్యం. అలాంటప్పుడు అక్కడ బాత్రూమ్స్ పెడుతూ ఉంటారు. లేదా ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే ఆగ్నేయం వైపు తిరుగుతుంది ఇల్లు, అలాంటప్పుడు తూర్పు మధ్యలోకి వస్తుంది ఈశాన్యం ఒక్కోసారి. కొంతమందికి ఏది పొడవు ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు తెలియక అక్కడ బాత్రూమ్ పెడతారు. అంటే ఏమిటి, ఈశాన్య దోషం ఆల్రెడీ గురుగ్రహం పాడైంది మీ జన్మజాతకంలో, దాంతోపాటు ఈశాన్య దోషం చేస్తున్నారు ఇంకా ఎక్కువగా. అప్పుడు ఏమవుతుంది, ఇంకా ఎక్కువ దోషం ఏర్పడుతుంది. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి, మీకు తెలియదు కానీ ఈశాన్య దోషం ఉందని అర్థమైంది. అలాంటప్పుడు సంతానానికి ఇబ్బందిస్తూ ఉంటుంది, సంతానం ఎదుగుదల ఉండదు. అదేవిధంగా మీరు చేసే ఆలోచన సంబంధించిన విషయంలో కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటివన్నీ జరుగుతున్నాయంటే మీరు చేయవలసినటువంటి చాలా అంటే చేయవలసిన ముఖ్యమైనటువంటి ప్రక్రియ, ఇంట్లో దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేయండి. జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ చేయండి. దుర్గా ఆరాధన చేయండి. గోవులకి అరటికాయలు తినిపించండి. అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటారు. అది పూర్తిగా తప్పు. వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికొస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు అని ఉంటుంది. ఈ వర్గుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి. రెండు మ్యా మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను నేను మీకు ఏది ఈ ఈ దోషం ఉంటే ఈ ఈ డైరెక్షన్ చూసుకోవాలని. ఆ రకంగా అదేదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరి జన్మజాతక చక్రాలు అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి, ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా ఒకటి రెండు అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్న ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాతకచక్రం కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుణ్ణి తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కనుక చేయగలిగితే, ఏదో ఒకరోజు చేశానండి, ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటిది. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల.
విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు <clears throat> ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు. Colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అటు, ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన. ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము వాయువ్యం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకో త ముత్తాతలకో లేకపోతే తండ్రి గారు గతించినట్లయితే వారికో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు, ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము, రెండు రకాల కూరగాయలు, రెండు రకాల పప్పులు, ఉల్లిపాయ మన ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది, ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి ఒక లక్ష వస్తుంది అనుకోండి ప్రతి నెల, ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.